దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి ఎన్నో సేవలు చేశాం మనం మన పెద్ద చెట్టి గ్రామ పంచాయతీ ప్రజల తరఫున దాదాపు యాభై ఏళ్ళ చరిత్ర మన పంచాయతీలో కానీ మీరు మీ సహకారంతో మీరు నాకు నేను మీకనే అభిమానంతో యాభై సంవత్సరాలు మా ఫాదరు ముప్పై సంవత్సరాలు సర్పంచ్ ఉన్నాడు మీ మీ అందరి ఆదర అభిమానాలతో తర్వాత ఇరవై రెండులో మన గ్రామంలో ఫ్యాక్షన్ ఉండేది ఆ రోజు చంద్రబాబు రెడ్డి చంద్రబాబు రెడ్డి టైంలో మన ఫ్యామిలీ ఆయన మా మా బాలసుబారెడ్డి మా ఫాదరు చంద్రబాబు మాజీ ఎమ్మెల్యే టూ టైం సర్పంచ్ టూ టైం ఎమ్మెల్యే టూ టైమ్ సర్ సమితి ప్రెసిడెంట్ మన పంచాయతీకి మన తాలూకాకు ఆ గ్రామంలో తర్వాత ట్యాక్సన్ వచ్చింది ఇరవై రెండు ఇరవై రెండులో ట్యాక్సన్ వచ్చినప్పుడు చంద్రబాబు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే టూ టైం మన పంచాయతీ తరపున సమితి ప్రెసిడెంట్ మీ ఆదాభిమానంతో ఆయన ఎన్నో పదవులు అభినవించాడు సమితి ప్రెసిడెంట్ కానీ ఎమ్మెల్యే కానీ తర్వాత ఆయన కొడుకును నాకు అప్పుడు ఇరవై రెండేళ్ళు ఆ ఆ కాలంలో మండలాలు పుట్టినప్పుడు నేను చంద్రబాబు కొడుకు అనే అభిమానంతో వాళ్ళ ఊళ్ళో మండలం వచ్చినట్టు మీ ద్వారా మీ మీ మన ప్రజల ద్వారా ప్రజల కూడా పనిచే ప్రజల ద్వారా చేయడం జరిగింది తర్వాత ఇరవై రెండులో ఫ్యాక్సర్ వచ్చింది అప్పుడు ఆ రోజు చంద్రబాబు హాస్పిటల్లో ఉన్నాడు అరే గ్రామంలో ఫ్యాక్సర్ ఉంది మనకు వద్దురా సమస్యలు సద్దుకారు బాబు మీరు నేను బయట ఉన్నా లోప హాస్పిటల్ ఉన్నాను చెప్పినాడు అప్పుడు పోరెడ్డి నరసింహారెడ్డి మామ వెంకటసిమారెడ్డి ఆ రోజు ఏకీకరమ చేయడం జరిగింది దాదాపు యాభై సంవత్సరాలు పెద్దసెట్ల గ్రామ ప్రజలు మా కుటుంబాన్ని ఎంత ఆదరించారంటే మీకు మేము మాకు మేము నేను అన్ని విధాలా మీరు మాకు అన్ని విధాల సహకరించుకుంటూ నలభై ఏళ్ళు మా బాగా రాజకీయం చేసినాడు తర్వాత ఎనభై ఐదు నుంచి నేను ఫస్ట్ రమణారెడ్డి ఎంవి రమణారెడ్డికి నేను యమోచన సమితి రాయలసీమ విమోచన సమితికి ఆయనకు నేను సపోర్ట్ చేసాను అప్పుడు ఆ రోజుల్లో తర్వాత మళ్ళీ ఆయన టీడీపీకి వచ్చినాడు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు ఇరవై ముప్పై ఐదు సంవత్సరాల్లో రమణారెడ్డికి డాక్టర్ కిషారెడ్డికి నీతిగా కోవు రామసిబారెడ్డికి లింగారెడ్డికి వరదారెడ్డికి ఎంతో నీతిగా మనం చేశాం మీ మీ సహకారంతో ఏ రోజు కూడా పార్టీకి కానీ ఈ రోజు నేను ఒకటి చెప్తారా మీకు ముప్పై ఏళ్ళ చరిత్రలో మూడు మూడు నాలుగు నిమిషాల్లో నేను పార్టీ వెళ్ళాల్సి వచ్చింది ఇప్పుడు ఎందుకంటే మీకు చెప్తారు ఇప్పుడు ముప్పై ఏళ్ళ చరిత్ర ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ మూడు నాలుగు నిమిషాల్లో పార్టీ వెళ్ళాలి పరిస్థితి వచ్చింది నాకు అబద్ధం రాదు ఒకరికి అబద్ధం చెప్పను ఒకరు మోసం చేస్తే నాకు నచ్చదు మీ అందరి సహకారంతో మన మన గుంపుకి ఎప్పుడు కూడా మన బయటలో మీ గౌరవం కాపాడని చెప్పండి అన్ని విధాల నేను పార్టీకి ముప్పై ఐదేళ్ళు నేను అన్ని విధాల రెండు మార్పులు జెడ్పీటీస్ చేసినా ఒక ఎంపీ చేసినా మండలం గారి సర్పంచ్ కానీ మండలం పుట్టినప్పటి కూడా పంచాయతీ పుట్టినప్పటి కూడా ఈరోజు మీ అభిమానంతో ఎన్నో విజయాలు సాధించారు నాకు తెలుసు మీ అభిమానంతోనే దాదాపు రెండు వేల తర్వాత రెండు వేల పద్నాలుగులో వరద టిడిపిలోకి వచ్చాడు నెలల ముందు టీడీపీలోకి వచ్చినాక ఇరవై నన్ను తొక్కినాడు మనం మనం తొక్కినా చెప్పండి మీరు ఇరవై ఆయన ఎదుర్కొన్నాం నన్ను సరైన ఇబ్బంది పెట్టాడు భయపడే బుండే కాదు మీ అభిమానంతో అయినా రెండు మూడు ముందు వచ్చినాక పెద్ద పార్టీలో టీడీపీలోకి వచ్చాడు మన పార్టీలోకి వచ్చానని నేను సీఎం రమేష్ గారు మాట్లాడి టిక్కెట్ ఇప్పించడానికి నా సర్వే ఆయన వడ్డీ టిక్కెట్ ఇప్పించాను ఇరవై నన్ను తొక్కినా కూడా మన అభిమానంగా మన పార్టీలోకి వచ్చినాడని నేను పద్నాలుగులో టికెట్ పిచ్చిన వరద మీద తెలిసిన టికెట్ పిచ్చినా సరే విధాలు వడ్డీ చేసినా మనం పంచాయతీలో ఎనిమిది వందల ఓట్లు మేయర్ని ఇచ్చినాము అప్పుడు ఇరవై గుంట ఇరవై గుంటే స్టార్టింగ్ లో పార్టీ ఫోన్ చేసింది అయ్యా నువ్వు వరదాడు ఇన్ఛార్జ్ ఇస్తాము నువ్వు ఫోన్ ఇస్తాయన సరే ఇచ్చిపెట్టు ఇంటికాదు అడిగా వాసు జిల్లా అధ్యక్షుడు వాసు వాసుదేవరెడ్డి ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు కదా ఇంటికాదు అడిగినాక పార్టీ ఇన్ఛార్జ్ ఇస్తా అంటే వద్ద తర్వాత ఏమైంది ప్రవీణ్ రెడ్డి కదా ప్రవీణ్ రెడ్డి ప్రవీణ్ రెడ్డి ప్రవీణ్ రెడ్డికే జై ప్రవీన్ రెడ్డికే జై ప్రవీణ్ రెడ్డిని పిలిచారు పార్టీ అప్పుడు ఉక్కు విధం చేస్తున్నారు కదా అసలు బాగున్నాడు యువకుడు జెండా బట్టలు లేనప్పుడు జెండా బట్టలు లేరే పొద్దులో అప్పుడు ఉక్కు విధము చేస్తున్నాడు కాబట్టి వాసు బంధువు అవుతాడు ఎవరికి ప్రవీణ్ రెడ్డికి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ భార్య ద్వారా పిలిచినారు పిలిచినాక నీకు ఇన్ఛార్జ్ చేశారు ప్రవీణ్ రెడ్డి నువ్వు పార్టీలో చేరాలన్నాడు ఆయన ఇవ్వకుడు యువకుడు కదా యువకుడు కదా అతను అప్పుడేం చేశాడు సరే అని వాళ్ళ డాడీని అడిగాడు అరే మనకెందుకు రాజకీయ ప్రదాపరెడ్డి వాళ్ళ డాడీ రెడ్డి అరే మనకెందుకు రాజకీయాలు వద్దు అన్నాడు మళ్ళీ ఎవరో ఒకరు అడ్డ వస్తారని చెప్పారు ఒకరు అడ్డ వస్తారన్నాడు ఎందుకు లేదా నీ కోరిక నేను తీర్చాలా తండ్రిగా కొడుకున్న కోరిక తీర్చాలా లేదా డాడీ వాళ్ళు నన్ను పిలుస్తానని ఇన్ఛార్జ్ ఇస్తామని నేను అడగలే వాళ్ళు ఇస్తామన్నారు నువ్వు పోరాటం చేస్తా అన్నాడు తెచ్చుకోబోయే ఇన్ఛార్జ్ అన్నాడు తెచ్చుకున్నాడా తెచ్చుకున్నాను కదా కిందట తెచ్చుకున్నాను కదా తెచ్చుకున్నాడు కదా ఎవరితో కొట్టాను లేదా చెప్పండి కొట్టాను లేదా పార్టీ కార్యక్రమాలు చేసా లేదా చేశాను లేదా నాలుగేళ్ళు కష్టపడి పార్టీ జెండా మోస జెండా మోసండ్రు లేరు పార్టీకి ఆ రోజు ఆ రోజు జెండా పార్టీ మోసం పార్టీ మోసకర్తలు లేరు అప్పుడు అటువంటి టైంలో వచ్చి ఎంతో భరోసా ఇచ్చి అతను కష్టపడాడు బాగా ఒకసారి తిట్టిన వాళ్ళకి టికెట్ తీసారా చెప్పండి మీరు నాకు తిట్టిన వాళ్ళు నాకు నచ్చలే చంద్రబాబు నాయుడు చెప్తాను నేను రెండు మాటలు చంద్రబాబు నాకు కలిసిన నేను లో ప్రవీణ్ రెడ్డి లోకేష్ను కలిసిన చంద్రబాబు కలిసిన అదే నేను చెప్పేది ఏంటంటే మీరు అర్థం కాలేదు నిజము అబద్ధం మోసారిగా నేను మారేది పార్టీ ఇప్పుడు నిజం నాది అబద్ధం పార్టీని మోసం అబద్ధం అంటే వేరు మోసం అంటే నమ్మించి మోసం లేదు వేరు అనమాట అది అందుకు నేను అచ్చ నచ్చలేదు కాబట్టి పార్టీ మారుతానా ప్రజలరా పెద్ద గ్రామ పంచే ప్రజలరా యాభై ఏళ్ళ చరిత్ర మీ కుటుంబము మా కుటుంబం అని మా ఫ్యామిలీని బండి ఫ్యామిలీని ఆదరించారు మీరు ఇప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా కూడా నేను మీకుంటా మీరు నాకు పోగారు అంటారు ఇప్పుడు నేను డబ్బు డబ్బు పోయానంటారు డబ్బు నా చరిత్రలో ఇట్లా ఇట్లా నేను ఇచ్చే ఇచ్చేట తీసుకున్న బుండీ ఇక్కడ తీసుకునే బుండ కాలేదు ఇట్లా ఇచ్చే గుండె నాలేదు ప్రజలకు ఏ సమస్య ఇచ్చిన రాజకీయాల్లో కానీ ప్రజల సమస్యలు కానీ ఇంతవరకు నాకు ఇరవై ఏళ్ళ రాజకీయాల్లో ఇరవై సంవత్సరాల రాజకీయాల్లో ఎయిటీ ఎయిట్లో నేను సర్పంచ్ అయినా ఇలా మామూలు ఎనభై రెండులో సర్పంచ్ చేసినా వీళ్ళ మామను మా ఫాదరు లేక ఇక్కడ చేశాను ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాలు నేను సర్పంచ్ అయినా ఇంతవరకు నేను పోరాన్న నాకు యాభై ఐదు నెలలు నా జీవితంలో ఒక అబద్ధం అన్నాను మీరు చెప్పండి గ్రామ ప్రజలు చెప్పండి ఆ సొమ్ము పోగొట్టుకున్నాడే నేను ఒక ఆశిస్తాను నేను అయితే రకరకాలు అనుకుంటారు సరిపోతున్నారు అనుకుంటారు నేను నమ్మకండి కోరిక చెప్తా టీడీపీలో కానీ వైసీపీలో కానీ కొన్ని అబద్ధాలు చెప్తారు మా మీడియాలో నాకు నచ్చదు అది నాది నిజం నాది నిజం అంటే నమ్మండి ప్రజలు పొద్దుటూరు నియోజక ప్రజలు నన్ను నమ్మండి నేను నిజం నాది నిజం మీరు ఎవరు కూడా నేను డబ్బు పోయినా అని తప్పు అనుకుంటారు అది డబ్బు నేను ఇప్పుడు ఇస్తాను నాకు నా కానీ ఇస్తాను నా సాయం చేస్తాను ఏళ్ళ చరిత్రలో నేను డబ్బు పోగొట్టుకున్నాను కానీ మా ఫ్యామిలీ బండి కుటుంబము డబ్బు కావసే కుటుంబం కాదు మీరు పుత్రుడు పదేనారా గమనించండి నమ్మాకండి నమ్మాకండి రోజు మనకు అబద్ధం చెప్పే పాట నాకు మనసు నచ్చక మీర బాధపడచ్చు ఎందుకు మాత్రం ముప్పై ముప్పై సంవత్సరాలు ఉన్నాడు అది నమ్మాకండి నా మనసు నచ్చలే పార్టీ మోసం చేసింది వాళ్ళు అనుకోవచ్చు తిట్టినా టికెట్ ఇచ్చినామని వాళ్ళు సర్దుకోవచ్చు కానీ ఈ బండి కుటుంబం సర్దుకోదు ఈ బండి కుటుంబం సర్దుకోదు నమ్మండి నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరికి రాండి ఎంతో మీకు ఏ విధమైన సమస్య వచ్చినా కూడా ఈ సమస్య తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజమౌళులు కాని అభిలాషన్ కానీ జగన్ రెడ్డి కాని మీ సమస్యల కోసం నేను పోరాడతా నన్ను నమ్మండి ఎప్పుడు మాటలు వినాకండి నాకు డబ్బు మంచిది కాదా నేను నా రాజకీయ జీవితంలో దాదాపు ఎన్ని కోట్లు పోగొట్టుకుంటా నేను ఒకసారి ఎమ్మెల్యే కూడా పోటీ చేయొచ్చు ఆ డబ్బుతో ఒకసారి ఎమ్మెల్యే కూడా నేను పోటీ చేస్తే డబ్బులు పోగొట్టుకున్నాను నేను డబ్బుమెంట్స్ కాదు నాకు మీరు మీకు నేను అదే విధంగా ఉన్నాం మనం రాష్ట్రంలో బసాయి రెడ్డిని ఎంపీ అవినాష్ రెడ్డిని గెలుపుచ్చుకునే దానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటూ మా ఫ్యామిలీ పెద్ద చెట్టు గ్రామం మధ్య ప్రజలు ఎంతో ఆదరించారు ఎంత ఆదరించారు ఇప్పుడు కూడా ఆదరించాలని కోరుకుంటూ